శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం 5వ యోగా శిక్షణ శిబిరం ముగింపు ఆనంద మహోత్సవం ఉదయం 6 గంటలకు ప్యారడైజ్ ఫంక్షన్ హాల్ నందు ప్రారంభమైనవి. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్ర వ్యవస్థాపకులు వెంకటేశ్వర యోగి గురూజీ గారు అనుగ్రహ భాషణాన్ని, ఆశీర్వచనాన్ని చరవాణి ద్వారా పంపారు. శిబిర నిర్వాహక బోధక యోగాచార్యులు శ్రీ జల్లి శ్రీనివాసరావు నందయోగి పూర్తిగా హాజరైన వారికి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా శ్లోకాలు 10 సార్లు రాసి అప్పచెప్పిన వారికి ప్రతిభా పురస్కారాలను అందించారు. ఈ కార్యక్రమంలో కూనిశెట్టి వెంకట జనార్దన్ గురూజీ ముఖ్య అతిథులుగా, ఆర్యవైశ్య అన్నదాన సత్రం కన్వీనర్ బత్తుల మురళి, గంగూరి శ్రీనివాసరావు, కాపుగంటి శివప్రసాద్ గురూజీ, కనుమర్లపూడి శారదా మాతాజీ, సహాయ గురువు బండి కొండారెడ్డి, రాగిడి నాగ లక్ష్మయ్య, డిప్యూటీ తహసీల్దార్ నారాయణమూర్తి, యోగ సాధకులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. గంగవరపు మహన్య కూచిపూడి నృత్యం అలరించి చూపరులను ఆకట్టుకుని అందరికీ యోగ ప్రసాద వితరణ జరిగింది.
చక్కగా రావాలి. అదేవిధంగా ఫ్యాన్లు ఏసీలు వేసుకోకుండా యోగం చేయాలి. ఒక టెంపరేచర్ అనేది ఉంటే మన శరీరంలో ఉన్నటువంటి మలినాలను కూడా తొలగి దాన్ని ధన్యం చేసుకోవాలి. అది మనసుతో చేయాలి అని చెప్పారు. ఊరికే శరీరాన్ని ఊపడతలు పాలవకుండా మన శరీరాన్ని కాపాడుకోవచ్చు, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు ఇందా చెప్పారు గురువుగారు, ఎవరైనా పుట్టినవాడు గిట్టక మానడు. జాతస్య మరణం ధ్రువమని. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్తే నత్వం శోచితుమర్హసి, నత్వం శోచితుమర్హసి. పుట్టడం అనేది గిట్టడం అనేది సర్వసాధారణం. గురుగారు దాన్ని కదిలించబాకండి, మధ్యలో ఎందుకు మీరు అదంతా ఏం మరి ఇప్పుడు ఏదో ఒకటి గెలుపుతూ ఉంటారు మధ్యలో వెళ్ళి. మరి అలా మనం పుట్టినవాడు మరణించక తప్పదు. మరి ఈ కొద్ది జీవితానికి మనం నాది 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 అని ఆవేశపడి మరి సుఖదుఖాల శరీరాన్ని సుఖదుఖాలు పాలు చేయకుండా ఆనందంగా జీవితాన్ని గడపాలని మన జనార్దన్ గురూజీ గారు తెలియజేశారు. మరి వారి ఇరువురు కూడా కరతాళ ధ్వనుల అభినందనలు తెలియజేద్దాం. మరి చిన్న ప్రార్థన చేసుకొని తర్వాత యోగ ప్రదర్శన అనేది మరి చేస్తారా? చేస్తారా? ఓకే, 4-5 ఆసనాలు చెప్పి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ.